Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేద ప్రజలకు రైతు బజారుల ద్వారా అందుబాటులోనికి నిత్యావసర సరుకులు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని నిత్యావసర సరుకులలో ముఖ్యమైన కందిపప్పు కేజీ 160 రూపాయలకే, సన్న బియ్యాన్ని 48 రూపాయలకే చౌకగా అందించడమే లక్ష్యమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమంతో పాటు వారు ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతో ధరలను నియంత్రించేందుకు గాను కందిపప్పు, బియ్యాన్ని పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్ల ద్వారా విక్రయించాలని నిర్ణయం తీసుకుందన్నారు. నిత్యావసర సరుకులలో అతి ముఖ్యమైన కందిపప్పు, బియ్యం బయట మార్కెట్లలో ఎక్కువ ధరలకు విక్రయిస్తున్నారన్నారు. పేదవాళ్లు వాటిని కొనుగోలు చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నట్లు ఇది గ్రహించిన రాష్ట్ర ప్రభుత్వం ధరలు నియంత్రణలోకి వచ్చేంత వరకు ఈ సరుకులను రైతు బజార్ల ద్వారా విక్రయించాలని సంకల్పించామన్నారు. పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి సభ్యులందరూ సమిష్టిగా కలిసి పేద ప్రజలపై ధరలకు సంబంధించిన ఆర్థిక భారం పడకుండా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ నిత్యావసర సరుకులు బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని, పేద ప్రజలు ఇబ్బంది పడకుండా ధరలు నియంత్రించి సాధారణ స్థితికి వచ్చేంత వరకు రైతు బజార్లలో కేజీ కందిపప్పు 160 రూపాయలకు, ఒక కేజీ బియ్యం 48 రూపాయలకు వినియోగదారులు తమ ఆధార్ కార్డును తప్పనిసరిగా వెంట తీసుకుని రావాల్సి ఉంటుందని ఆమె అన్నారు. రైతు బజార్ నందు విక్రయాలపై నిరంతరం అధికారులు పర్యవేక్షణ ఉంటుందని కలెక్టర్ తెలిపారు.
అభిమాన నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా పౌర సరఫరాల విషయంలో
సైలెంట్ గా ఉండండి.
ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ధరలు స్థిరీకరించాలనేటువంటి ఆలోచన గడిచిన కొన్ని రోజులుగా దీని మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆదేశంతో కృషి చేస్తున్నటువంటి సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఇవాళ కేవలం రైతు బజార్లో కాయగూరలు, ఇతరత్ర రోజువారీ వస్తువులు మాత్రమే కాకుండా ప్రధానంగా బయట మార్కెట్లో చాలా ప్రియంగా ఉన్నటువంటి కందిపప్పు కానీ, అదేవిధంగా బియ్యం, ఈ రెండు కూడా మనకి చాలా అవసరం ఉన్నటువంటివి. ఇతరత్ర ఏమన్నా ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా బియ్యం, అదేవిధంగా కందిపప్పు చాలా అవసరం. ఈ రెండింటి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని బయట మార్కెట్లో 55, 60, 56 రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని సూపర్ ఫైన్ క్వాలిటీని రాష్ట్రంలో వేరే చోట్ల 49 రూపాయలు ఉన్నా మన దగ్గర 48 రూపాయలకి రైతు బజార్లోంచి ఇవ్వడం అనేటువంటిది ఇవాళ పేద ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేటువంటి విధానం.
అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు లభించింది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వారందరికీ కూడా నేను ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిన్న మొన్నటి వరకు మన అందరికీ తెలుసు ప్రజల మీద ఏ రకమైనటువంటి ధరల భారం పడిందో నిత్యావసర వస్తువులకి సంబంధించి. మరి మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వారు అధికారం అంటే వారు పదవి చేపట్టిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల వారు ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో పేదల్ని ఉద్దేశించి ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఈ బియ్యంకి సంబంధించినటువంటి కార్యక్రమం ఉందో, పేదల్ని ఉద్దేశించినటువంటి ఆ బియ్యాన్ని దారి మళ్లించడం, అదే విధంగా కాకినాడ పోర్టు కూడా తీసుకుని వెళ్ళిపోయి దాన్ని ఇతర దేశాలకి పంపించి వేయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి.
సైలెంట్ అమ్మ, సైలెంట్.
కూడా
కూడా
దాంట్లో
చక్కగా హోల్సేల్గా
చేసి
160. అలానే రైస్ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ. సాధారణంగా.